సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ కేంద్రాల ఏర్పాటుకు అనువైన కళాశాలలను పరిశీలించడం జరుగుతోందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. టంగుటూరు మండలం వల్లూరు పరిధిలోని రైజ్ ప్రకాశం, రైజ్ గాంధీ కళాశాలలను ఎస్పీ మల్లికా గర్గ్తో కలిసి కలెక్టర్ దినేష్ కుమార్ పరిశీలించారు. కళాశాలలో స్ట్రాంగ్ రూముల ఏర్పాటు, కౌంటింగ్ కేంద్రాల ఏర్పాటుకు సంబంధించిన మ్యాపులను పరిశీలించారు. రైజ్ ప్రకాశంలో ముప్పై ఏడు తరగతి గదులు, రైజ్ గాంధీలో పదిహేడు తరగతి గదులు, పాలిటెక్నిక్ కళాశాలలో పన్నెండు తరగతి గదులు అందుబాటులో ఉన్నట్లు కళాశాల ప్రిన్సిపాల్స్ కలెక్టర్కు వివరించారు. కళాశాలలోని తరగతి గదులను ఎస్పీ మల్లికా గార్గ్ ఇతర అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. గత రెండు ఎన్నికల్లో కూడా రైజ్ కళాశాలలోనే స్ట్రాంగ్ రూమ్తో పాటు కౌంటింగ్ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని కలెక్టర్ అన్నారు. ఈవీఎంలు, పోలింగ్ సామాగ్రి భద్రపరిచేందుకు అనువైన ప్రాంతాలను గుర్తించి ఎన్నికల కమిషన్కు నివేదిక అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ శ్రీలత, అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, పట్టణ డీఎస్పీ నారాయణ స్వామిరెడ్డి, ఒంగోలు, టంగుటూరు తహసీల్దార్లు మురళి, సంజీవరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
You will get six class rooms. ముందే ఉంటుంది సార్. అన్నీ తీసేస్తారు మేడం. అరౌండ్ ఫిఫ్టీ మాక్సిమం. అవన్నీ అవే సార్, అప్పుడు కొట్టినవే సార్ అవన్నీ. అంటే మావి కొన్ని కొన్ని సార్, అంటే ల్యాబ్.
జనరల్ ఎలక్షన్స్ కావాల్సిన ఆ, ఇక్కడ ఉంటున్న అదర్ కాలేజెస్ కూడా చూస్తున్నాము. బట్ గత రెండు ఎలక్షన్స్లో కూడా ఇదే స్ట్రాంగ్ రూమ్ కమ్ కౌంటింగ్ హాల్గా పెట్టిన పరిస్థితిలో సేమ్ లొకేషన్స్ నేను ఎస్పీ గారు కలిసి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఇక్కడ ఉంటున్న క్లాస్ రూమ్స్ అండ్ ఎక్కడెక్కడ క్లాస్ రూమ్స్ కలిపి కౌంటింగ్ హాల్స్ పెట్టవచ్చు, ఎక్కడెక్కడ స్ట్రాంగ్ రూమ్స్ పెట్టవచ్చు, చుట్టూ పెరిమీటర్ సెక్యూరిటీ ఎట్లా ఉంటుంది అండ్ యాక్సెస్ మనకి మిగిలిన కాన్స్టిట్యున్సీస్ నుండి వచ్చినప్పుడు ఓ, ఆ, ఈ ఈవీఎంస్ అండ్ పోల్డ్ మెటీరియల్స్ అన్నీ కూడా మనం తీసుకొచ్చేసి పెట్టినప్పుడు మెయిన్ హైవే నుంచి ఇక్కడ ఎలా రావాలి, access accessibility for other constituencies and security forces అన్నీ కూడా డీటెయిల్గా చేయడం జరిగింది. ఇవాళ management as well as principals ఇద్దరు కూడా ఆ, మనతో ఉన్నారు. అండ్ ఇక్కడ ఉంటున్న వాళ్ళ academic year, academic blocks and other locations ఎట్లా వాడుకోవాలి, how to manage their academic sessions vis-a-vis our conduct of ఎలక్షన్స్ని discuss చేయడం జరిగింది. ఫైనల్గా ఇది అన్నీ ఆలోచన చేసేసి ఒక ఫైనల్ డెసిషన్స్ వాళ్ళకి ఇంటిమేట్ చేసేసి ఈ ప్రమిసెస్ రిక్వెషన్స్.